తాడిపత్రిలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే జె.సి. అస్మిత్ రెడ్డి శ్రీకారం చుడుతున్నారు. అందులో భాగంగా 4 కోట్ల రూపాయలతో గాంధీకట్ట నుండి నంద్యాల రోడ్డు వరకు ఉన్న ఓపెన్ డ్రైనేజీ కాలువను మూసివేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పైన సీసీ రోడ్డు నిర్మాణం చేయడానికి భూమి పూజ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా అస్మిత్ రెడ్డి మాట్లాడుతూ తాడిపత్రి నియోజకవర్గంలో తాము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజల నుంచి మంచి సహకారం లభిస్తుందన్నారు. ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తామన్నారు. గత 30 సంవత్సరాల నుంచి పాతకోట ప్రాంత ప్రజలు ఓపెన్ డ్రైనేజీ వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారి సమస్యలను తీర్చేందుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటుకు శ్రీకారం చుట్టామన్నారు. సుమారు 4 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు.
వందే ముకుంద ప్రియం వందే భక్తి పుష్పాంకరీషిణి ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోపమే శ్రియం దివ్యగంధాం ధారయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి దివ్యగంధాం ధారయామి నానా ఫలాయాఖ్యా పృథివీ సభాగ్య అభ్యంతర శుచిః. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ అహోభ్యం విశ్వతో రుత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతాం ఋత్వద్వేషానః యదమ్మీనాతిరోహతి ఏతావానస్య మహిమా అదోధ్యాయాగుచ్చయ పురుష పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్య మృతం మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ ఏకస్వామూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నీరాజనం సమర్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా తాతో మాం మత్వా క్షమస్వ పరమేశ్వర.
మీ కెమెరాలు ముందుకు పెట్టద్దు.
కొంచెం వెనక్కి రండి అన్న.
ఈ విధంగా ఎన్నో పనులు చేశారు. నా వార్డులో, ముఖ్యంగా మా వార్డులో కూడా ఇట్లా పెద్ద మేము మీ ఎన్నుకుండి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా అందరూ చెప్తున్నాం. మేము
బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు ఈ రోడ్ వచ్చిందంటే మీరు ఇన్నాళ్ళ నుంచి ఈ డ్రైనేజ్ వాసన, దోమలు బెడద పడతానే ఉన్నారు. తగ్గుతాయి ఖచ్చితంగా. కొంచెం బాధ ఉంటుంది, ఎవరో టాయిలెట్లు గీలెట్లు పోతున్నాయని చెప్పి ఇన్నాళ్ళుగా ఉన్నామని చెప్పి రోంత ఓపిక చేసుకోండి. మళ్ళీ ఈసారి ఏమన్నా ప్రభుత్వం తరఫున మీకు ఏమన్నా వస్తే టాయిలెట్ గీలెట్ కట్టించుకోవడానికి పెట్టించుకోండి సార్.
మరి ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాం చేపట్టినందుకు ఆనందంగా ఉంది. దానికంటే నాకు నా నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంది. మరి దాదాపు 30-40 సంవత్సరాల నుంచి ఈ ఓపెన్ డ్రైనేజ్ దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి ఇది మొత్తము?
635.
దాదాపు 40-50 ఇయర్స్ నుంచి వాసనతో, దోమలతో చాలా ఇబ్బందిగా పడుతున్నారు ప్రజలు. మరి క్లోజ్ టు 4 క్రోర్స్ పెట్టి ఈ ప్రాజెక్ట్ని చేపట్టాము. ఒక 3 కిలోమీటర్స్ దాదాపు మెయిన్ రోడ్కి తగ్గుతుంది. అదేవిధంగా ఈ డిస్టెన్స్ తగ్గడం కన్నా ప్రజల ఇబ్బంది తీరుతుందని చెప్పి చాలా గర్వంగా ఉంది. మరి మరొకసారి ప్రతి ఒక్క తాడిపత్రి నివాసులకి, ప్రతి ఒక్కరికి నా తరఫున ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. రాబోయే కాలంలో ఇంకొక 4 సంవత్సరాలు ఉంది, ఇటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్ చేపడతానని చెప్పి మరొకసారి మాటిస్తున్నాను. Thank you so much.